హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి గుంట పొంగనాలు చూపిస్తున్నాను చూడండి. వాటికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు రాగి పిండి, అరకప్పు జొన్న పిండి, ఒక కప్పు పెరుగు, కొంచెం ఉల్లి ముక్కలు, అల్లం తరుగు కొంచెం, సరిపడా ఉప్పు, కొంచెం సోడా అండి, వంట సోడా, కరివేపాకు తరిగి వేసుకోవాలి, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, అట్లాగే పోపుకి ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కలిపేసుకోవాలండి పెరుగులో. కలిపేద్దాం. ఫస్ట్ ఒక కప్పు పెరుగేసేసాను. ఆ పెరుగులో ఉప్పు, సోడా వేసేసుకుందాం. బొంబాయి రవ్వ, జొన్న రవ్వ, జొన్న పిండి అండి, బాగుంది. పిండిలన్నీ వేసేసాను. ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాం. అల్లం తరుగు, కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కలుపుకోవాలి. చిన్న పోపు చేసుకుందామండి. స్టవ్ మీద ఒక స్పూన్ నూనె పెట్టాను. ఆవాలు, జీలకర్ర వేసేసుకుని పిండిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం పెరుగును నీళ్లు కలిపి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక అరకప్పు పెరిగేస్తున్నాను. ఒకసారి చేతితో మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా ఉండాలండి పిండి పునుగులు వేసుకోవటానికి రెడీగా.
10 నిమిషాలు చక్కగా ఇట్లా నానిపోయింది పిండి. స్టవ్ మీద ఒక గుంట పునుగులు ప్యాన్ పెట్టుకుని ఇట్లా ఒక నిండా వేయద్దు, కొంచెం వెళ్తుగా వేయండి, మళ్ళీ ఉబ్బుతుంది అనమాట. పొంగి నిండా వచ్చేస్తుంది, అందుకని సగం సగం వేసుకోవాలి. ఫస్ట్ మజ్జిగ వేయమాకండి, వేస్తే అది ముందు కాలిపోతుంది అనమాట. అందుకని సైడ్లో వేసుకున్నాక మజ్జిగ వేసుకోండి. సిమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టేద్దాం. ఎంత బాగా పొంగినాయో చూసారా? బాగా పొంగుతాయండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. తక్కువ నూనెతో చక్కగా ఎర్రగా కాలుతాయండి. స్పూన్తో అయితే బాగా తిరుగుతుంది. అసలు మా పిల్లలండి ఎంత ఇష్టంగా తింటారో ఇవి. బాగుంటాయండి అసలు, అందరు పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు. కొంచెం మాది చిన్న ప్యాన్ కానివ్వండి, కొంచెం పెద్దది ఉంటే త్వరగా అయిపోతాయి. 10-15 ఉడుకుతాయండి కొన్ని. అది కొనుక్కోవాలి ఎప్పుడైనా. మేము అప్పుడు చిన్నపిల్లలప్పుడు ఏంటో ఇది కొన్నాం, కానీ పెద్దదైతే ఇంకా బాగా త్వరగా అయిపోతుంది అనమాట. ఇదైనా 2 నిమిషాలకి ఒకసారి వాయిదా వచ్చేస్తుంది, 2-3 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. చక్కగా పొంగినవి కరకరమంట పైన చాలా బాగున్నాయండి. ఆఖరి అండి నానింది కదా, ఇంకా కొంచెం బాగా పొంగినాయి అనమాట. ఇలాగే చేసుకోండి కొలతలు, ఇలాగే వేసుకుని పెరిగేస్తేనే టేస్ట్ అండి, పుల్ల పుల్లగా ఉంటాయి కొంచెం. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. నేను కలిపిన పిండికి 4 వాయిలు అయినాయండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
రాగిపిండితో పునుగులు చూసారు ఎంత బాగున్నాయో, రుచికి బాగున్నాయి, చూపులకి బాగున్నాయండి. దానికి ఇట్లా కొబ్బరి చట్నీ చేసి ఇచ్చామంటే అందరూ చక్కగా హ్యాపీగా తింటారు. మన మినప పునుగుల కంటే కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి మీరు.